90 లక్షల జీతం వదిలేసి ఎవరైనా కానీ మొక్కలు పెంచుతారండి? మొక్కలంటే మళ్ళీ అయ్యో పెద్ద పెద్ద మొక్కలు అనుకున్నారు. మైక్రో గ్రీన్స్ అండి. ఇంత ఇంత ఉంటాయి చూడండి, 3 అంగుళాలు, 4 అంగుళాలు. ఆ మైక్రో గ్రీన్స్ పెంచడానికి వెళ్ళిపోయి, అంటే 90 లక్షలు పోయినా పర్వాలేదు ప్యాకేజ్ అని చెప్పి ధైర్యం చేశాడు. ఇప్పుడు 1.5 కోటి సంపాదిస్తున్నాడు అండి. ట్రూ స్టోరీస్ ఏమున్నా కానీ మనం చెప్పుకుంటున్నాం, అవకాశం ఉంటే వాళ్ళని లైవ్లోకి తీసుకుంటున్నాం, వాళ్ళతో మాట్లాడిస్తున్నాను కదా. అలాంటి స్టోరీ ఇది. మోహిత్ నిజావత్ అండి, చండీగఢ్ అబ్బాయి, ఫార్మా ఫీల్డ్లో 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాడండి. కానీ చిన్న చిన్న సంఘటనలు జీవితాన్ని మార్చేస్తాయి కదా, అలాగే మార్చేసినాయి. వాళ్ళ అత్తగారు, వదిన గారు ఇద్దరు క్యాన్సర్తో చచ్చిపోయారు. ఉన్న ఒక్క అన్నయ్య కాలేయ సంబంధిత వ్యాధులతో చాలా చాలా బాధపడుతున్నాడు. అప్పుడు ఒక సందర్భంలో అతనికి అనిపించిందండి, ఓహో మనం తినే తిండి చాలా చాలా దరిద్రంగా ఉంటుంది, మనం బాగా పళ్ళు తింటున్నాము, బాగా కూరగాయలు తింటున్నాము అనుకుంటున్నాం, కానీ యాక్చువల్గా అందులో పోషకాలు ఏమీ మన దగ్గరికి వచ్చేపాటికి ఉండట్లేదు. అందులో ఉన్న పీచును కాస్త వాటర్ కంటెంట్ మాత్రమే మనం తింటున్నాం, మినరల్స్ వగైరా విటమిన్స్ అన్నీ పోతున్నాయండి. ఎందుకంటే ఎప్పుడో కోస్తాడు, ఎప్పుడో తీస్తాడు, ఎంతో దూరం ట్రావెల్ చేయాలి, వచ్చాక మళ్ళీ మార్కెట్లో ఎన్ని రోజులు ఉంటాయి, ఎన్ని చేతులు మారుతాయి మీకు తెలుసు. ఇది ఒకటి. రెండోది విపరీతమైన పెస్టిసైడ్. ఒక్క కాయగూర చెప్పండి, ఒక్క ఆకుకూర చెప్పండి, పెస్టిసైడ్ లేకుండా పండించారు అని చెప్పి అవకాశమే లేదు. ఈ రెండు కారణమవుతున్నాయని చెప్పి దీంట్లోకి వెళ్ళిపోయాడండి. పైపెచ్చు ఆయన ఫ్రెండ్ ఒక డాక్టరు, బాబు నాకు మైక్రోగ్రీన్స్ సప్లై చేయి అని చెప్పి ఒక పేషెంట్కి కూడా రిఫర్ చేస్తే మైక్రోగ్రీన్స్ తీసుకున్న ఆ పేషెంట్ కేరళలో ఈరోజు చాలా హ్యాపీగా హెల్తీగా ఉన్నాడండి. ఇక ఢిల్లీ, గుర్గాం దగ్గర నుంచి పెద్ద పెద్ద నోయిడా దగ్గర నుంచి బొంబాయి దగ్గర నుంచి చాలా రెస్టారెంట్లు ఈ మైక్రో గ్రీన్స్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నాయండి. జనం కూడా అంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎందుకు? చక్కగా చక్కగా ఉంటాయి, అంటే ఫుల్ పోషకాలు ఉంటాయి, ఫుల్ పోషకాలు ఉంటాయి, ఇంకేం ఆలోచించక్కర్లేదు. సో మరి ఇంట్లోనే పండించుకోవచ్చు. అలాగని కొద్దిగా ఇబ్బంది, శ్రమ ఉందండి. ఈయన ఇంట్లో పండిస్తానంటే మొదట్లో ఒప్పుకోలేదు. ఆ తర్వాత ఎవరితోనో కలిసి వ్యాపారం చేస్తే ఆడు మోసం చేశాడు. పాపం ఫ్రెండ్స్ ఎవరో సాయం చేస్తే అప్పుడు నిలబడ్డాడండి. ఒక 500 స్క్వేర్ యార్డ్స్లో ఇప్పుడు పండిస్తున్నాడు. 90 మంది పైన స్టాఫ్ ఉన్నారు. ఎన్నో సంస్థలకి సప్లై చేస్తున్నాడు, కోట్లు సంపాదిస్తున్నాడు. మనం కూడా చేసుకోవచ్చండి. విత్తనాలు ఉంటాయి కదా, ఆవాలు, మెంతులు, ధనియాల దగ్గర నుంచి విత్తనాలన్నీ చక్కగా కుండీల్లో వేసేస్తే ఎంత పొడుగవుతాయి. అంత పొడుగయ్యాక తీసి చక్కగా సలాడ్స్ దగ్గరించి మళ్ళీ వాటిని బాగా ఫ్రై చేయకండి, బాగా పప్పులో వాటిలో వేసి ఉడకబెట్టకుండా సలాడ్స్ ఈ రూపంలో తీసుకోగలిగితే జ్యూసెస్ రూపంలో పూర్తి శరీరానికి మీరు కాస్ట్లీ కాస్ట్లీ ఫుడ్కి ఏమి వెళ్ళక్కర్లేదండి. అసలు ఇగో ఈ కెమికల్స్ ఉన్నాయి అని కూడా భయపడక్కర్లేదండి. మైక్రో గ్రీన్ చూడండి, ఈ అమెజాన్ వగేరా వాటిలో డబ్బాలు కూడా అమ్ముతున్నారు పెంచుకోవడానికి. సో మరి మీ ఒపీనియన్ చెప్పండి. మీరు ఎవరైనా పెంచుతున్నట్టయితే సక్సెస్ స్టోరీ కూడా చెప్పండి, చాలా ఉపయోగం కదా, షేర్ చేయండి.